ఈ నెల 13వ తేదీన అనంతపురం జిల్లాలో జరుగు ప్రత్యేక రాయలసీమ సదస్సు కోసం రాయలసీమ రాష్ట్ర సమితి ప్లీనరీ సమావేశాల బహిరంగ సభకు రాజకీయ ప్రముఖులందరినీ కృషిమిత్ర, సేవారత్న, కళాబంధు, ఇందిరాగాంధీ అవార్డు గ్రహీత, రాయలసీమ రాష్ట్ర సమితి అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి ఆహ్వానించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, ఏలూరు, కృష్ణగిరి, బళ్ళారి, రాయచూరు, చిత్రదుర్గ, కోలార్తో కలిపి 12 జిల్లాలతో ప్రత్యేక రాయలసీమ ఏర్పాటు సాధనకై పోరాటం శ్రీకృష్ణ దేవరాయ సభ ప్రాంగణంలో మేధావులు, విద్యావంతులు, పోరాట సూర్యులైన సీమ బిడ్డలారా, సీమ సాధన కోసం పిడికిలి బిగిద్దాం. తరతరాల రాయలసీమకు జరిగిన జరుగుతున్న అన్యాయాలను చాటేందుకు తరలిరండి. ఈ ప్లీనరీ సమావేశంలో సీమకు రావాల్సిన కావాల్సిన అనేక విషయాలను చర్చించి సీమ సింహాలను నిద్రలేపి ఉప్పెన రూపంగా ఉద్యమాన్ని ముందుకు తడుపుతూ సీమ ప్రజా ప్రతినిధులకు బుద్ధి చెప్పాల్సిన వేదిక ఈ రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ప్లీనరీ సమావేశాలకు అందరూ హాజరై సభను జయప్రదం చేయాలని కోరారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా అనంతపురంలో పెద్ద ఎత్తున రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ప్లీనరీ జరుగుతుంది. పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి ఈ మేరకు అన్ని ప్రాంతాల్లో పర్యటించారు. అసలు రాయలసీమ రాష్ట్ర సాధనకు ఎందుకు అనే విషయాన్ని ఆయన ప్రజలకు విడమర్చి చెప్పారు. ఆత్మగౌరవాన్ని చాటుదామంటూ పిలుపునిచ్చారు. రాయలసీమ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకునేందుకు కేంద్రంతో ఎంత దూరమైనా వెళ్లి పోరాడతామని కూడా సవాల్ చేశారు. ఆ దిశగా తమ తదుపరి కార్యక్రమంలో ఉంటుందని కూడా వెల్లడించారు. విద్యాపరంగా, ఇరిగేషన్ పరంగా, పారిశ్రామికీకరణ పరంగా మరియు ఆధ్యాత్మిక పరంగా ఇతర రంగాల్లో కూడా రాయలసీమ ప్రాంతాన్ని దగా చేస్తున్నారని ఆయన ఆరోపించారు.